హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి తిరిగి స్వాగతం. మహీంద్రా స్కార్పియో మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన కార్లలో ఒకటి. ఇప్పుడు కొత్త స్కార్పియో మహీంద్రాలోని అత్యంత ప్రజాదరణ పొందిన కార్లలో ఒకటి. కొత్త స్కార్పియో ఎన్ లాంచ్ అయినప్పుడు వారు పాత స్కార్పియో కారును అప్ గ్రేడ్ చేసి దానిని స్కార్పియో క్లాసిక్గా తిరిగి డిజైన్ చేశారు. కొత్త స్కార్పియో కారు కొనలేకపోవడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొత్త స్కార్పియో కారు పెద్దగా బడ్జెట్ లేని వారికి మార్కెట్లో అందుబాటులో ఉంది. ఉపయోగించిన వాహనాలను కొనడానికి మరియు విక్రయించడానికి అనేక ఆన్లైన్ ప్లాట్ఫారంలు ఉన్నాయి. అదే ప్లాట్ఫామ్లో ఉపయోగించిన స్కార్పియో కారు కూడా డీలుంది. మహీంద్రా స్కార్పియో ఎస్ఎంటి ధర రూ. 8 లక్షలు. స్కార్పియో డీజిల్ ఇంజిన్ వర్షన్ ధర రూ. 82.55. మహీంద్రా స్కార్పియో S10 at 2WD ధర రూ. 1 మండల్. మీరు ఈ కారు కొనాలనుకుంటే మీరు రూ. 9,12,000 చెల్లించాలి. ఈ డీజిల్ కారు మీరట్ నగరంలో అమ్మకానికి అందుబాటులో ఉంది. ఈ కారు ధర రూ. 75,000. మహీంద్రా స్కార్పియో S6 మార్కెట్లో కూడా అమ్మకానికి అందుబాటులో ఉంది. మహీంద్రా స్కార్పియో S6 at 2WD ధర రూ. 9,25,000. ఈ కారు అంబేద్కర్ నగరంలో అమ్మకానికి అందుబాటులో ఉంది. ఈ కారు ధర రూ. 80,000. మార్కెట్లో చాలా ఉపయోగించిన కార్లు అందుబాటులో ఉన్నాయి. ఈ కార్ల పని పరిస్థితి మీకు నచ్చితే మీరు దానిని కొత్త కార్లతో పోల్చవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.